హాయ్ అండి, welcome to Aaruhi 1 gram gold jewellery. No returns, no exchange, no COD. Opening videos compulsory for any damages. మనకి షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఏపీకి టీఎస్కి 60 రూపీస్ అండి, అదర్ స్టేట్స్కి 100 రూపీస్. చూడండి, ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్స్కి మెసేజ్ చేయండి. whatsapp నెంబర్స్ వచ్చేసి 9632856051, 9632270403 అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, చాలా బాగుంది. జస్ట్ ఫర్ 170. చాలా చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. చాలా బాగుందండి పీస్ అయితే. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. జస్ట్ ఫర్ 170. చాలా బాగుందండి. Just for 170. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా బాగుంది.
డాడీ చెప్పాలా, ఈ సందులో బాల్ చేయడానికి దించు. డాడీ, చిన్న పిల్లలు వస్తారా? ఎండలో దించుతారా?
ఏ నోర్మై పాగలదానా, చెప్తే అర్థం కాదు. ఇప్పుడే అయిపోయినా మాట్లాడకని.
లేచిందే.
అర్ధగంట దాకా.